వ్యవసాయ రంగంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఇటీవలి కాలంలో యాంత్రీకరణ, ఆధునీకరణ పద్ధతులు అనేటివి వచ్చాయి. అయితే యాంత్రీకరణ పద్ధతులు వచ్చినప్పటికీ నేటికి కూడా రైతులు పశువులతోనే వ్యవసాయం చేయడం తమకు ఎంతో ఇష్టంగా భావిస్తున్నారు. అలాంటి రైతులు ఏదైతే ఎక్కువ మంది రైతులు ప్రధానంగా తమ ఇంటి ముందు ఖరీదైన ఎద్దులు, జాతి ఎద్దులు ఉండడం అన్నది వారికి హోదా అయితే వీటితో వ్యవసాయం చేయడం అన్నది వారికి మహా ఇష్టం. మరి ఈరోజు మనం అనంతపురం జిల్లా ఆత్మకూరు గ్రామానికి చెందిన రైతు వేణు వారి ఇంటిలో ఉన్నాము. వారి సంబంధించిన ఈరోజు అంటే వారు జాతి ఎద్దులను కొనుగోలు చేయడంలో కానీ, జాతి ఎద్దులతో వ్యవసాయం చేయడం కానీ, జాతి ఎద్దులు తమ ఇంటి ముందు ఉండడం అన్నది వారికి ఒక హోదాగా, గుర్తింపుగా ఉంటారు. రెండోది, ఈ ఎద్దులను చూడడానికి ఇతర ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి చాలామంది రైతులు వచ్చి చూస్తుంటారు. ఎందుకంటే ఈ జాతి ఎద్దులను కొనుగోలు చేయడంలో వీరికి ఒక ప్రత్యేక పేరుంది. అందుకోసమనే ఈ ఎద్దులను చూడడానికి అనేక మంది వస్తున్నారు. ప్రధానంగా మొహరం పండగ సందర్భంలో గ్రామంలో ఏదైతే ఈ చెట్లను గుండంలోకి తోలడానికే రైతులంతా కూడా ఈ గ్రామంలో ప్రత్యేకంగా వివిధ ప్రాంతాల నుంచి లక్షలకు లక్షలకు వెచ్చించి ఈ ఎద్దులను కొనుగోలు చేస్తుంటారు. జాతి ఎద్దులను కొనుగోలు చేస్తారు. ఆ జాతి ఎద్దులను కొనుగోలు చేసి గ్రామంలో ఒకరికి మించి ఒకరు పోటాపోటీగా కూడా తమ ఎద్దులు కనిపించాలి, తమకు ప్రత్యేకంగా ముస్తాబు చేసి ఈ ఎద్దుల్ని ఇక్కడ ఊరేగింపులు చేస్తుంటారు. మరి మనం ఆత్మకూరు గ్రామానికి చెందిన రైతు వేణు ఉన్నాడు. తను దాదాపు కర్ణాటక ప్రాంతంలోని ఏదైతే మైసూర్ సమీపంలో ఈ ఎద్దులను కొనుగోలు చేశాడు. దాదాపు 3.5 లక్షలు కొనుగోలు చేశాడు. మరి మొహరం పండుగలోనే ఈ ఎద్దులను కొనుగోలు ఎందుకు చేస్తున్నారు? ఏ జాతి ఎద్దులు, ఈ జాతి ఎద్దులను ఎందుకు కొనుగోలు చేస్తారు, ఎలా వినియోగిస్తారు? అసలు రెండోది, ఇంత ఖరీదైన ఎద్దుల్ని తమ ముందు ఉంచుకోవడానికి కారణాలు ఏంటి? ఎందుకంటే ఎద్దులను సాకడం, పశువులను సాకడం అనేది ఇప్పుడు రైతులకు ఎంతో బరువైన పని. కానీ అయినప్పటికీ కూడా ఇప్పటికీ రైతులు ఈ ఎద్దుల్ని లక్షల లక్షలు వెచ్చించి కొనుగోలు చేస్తున్నారు. మరో ఎద్దును కూడా చూడొచ్చు. ఇది గత ఏడాది మాత్రం దాదాపు 8 లక్షలు పెట్టి ఇదే జాతికి సంబంధించిన ఎద్దులను కొనుగోలు చేశారు. మరి రైతు వేణుగోపాల్ మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి ఈ వీడియోలో మరిన్ని వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అన్న వేణున్న, ఇప్పుడు మీరు ఈ జాతి ఎద్దులను కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు యాంత్రీకరణ పెరిగింది, మన ట్రాక్టర్లు వచ్చాయి, రకరకాలుగా పనిచేస్తున్నాము. మరి ఇంత ఖరీదైన ఎద్దులను ఎందుకు కొనుగోలు చేస్తున్నారు అసలు వ్యవసాయంలో ఇప్పటికీ కూడా?
గతంలో మా తాతగారు 4-5 జతలు ఉండేటి ఇంటి దగ్గర. అప్పటి నుంచి కూడా 3 జతలు వ్యవసాయం వాడుతూ ఒక జతని బాగా మంచి జతను, మంచి మేలైన జాతిని ఇంటి దగ్గర మేపడం మా ఇంటి ఆనవాయితీగా వస్తుంది. అదే దాన్నే కంటిన్యూ చేస్తూ మా నాన్నగారు దాన్ని అట్లే కంటిన్యూ చేసినారు, మా తాతగారు కంటిన్యూ చేసినారు. ఇప్పుడు దాన్ని మేము కొనసాగిస్తూ ఈరోజు మేలైన జాతి ఎక్కడైనా రాష్ట్రం, మన రాష్ట్రం వదిలేసి కర్ణాటక రాష్ట్రం అంతా తిరిగి కూడా ఎక్కడైనా మేలైన జాతి ఎద్దు ఉందంటే మన దగ్గర ఉండాలనేసి దాన్ని ఆ ఎద్దును కొనుక్కోవడం జరుగుతుంది. ఈ ఎద్దులను కూడా 3,80,000 వెచ్చించి గత 4 రోజుల క్రితం మొహరం స్పెషల్గా ఇక్కడికి ఈ ఎద్దుల్ని పట్టురావడం జరిగింది.
ఇప్పుడు ఏ జాతి ఎద్దులు, రెండోది అనేక రకాలు ఉంటాయి పశువుల జాతిలో కూడా, ఈ జాతి ఎద్దుల్ని కొనుగోలు చేయడానికి కారణం ఏంది అసలు?
ఇది వచ్చేసి హల్లికార్ జాతి. ఈ జాతి వచ్చేసి లక్షణం వచ్చేసి మంచి స్వభావం కలిగి ఉంటుంది. మనిషిని బాగా నమ్ముతుంది. మనిషి అనేది ఒక వారం రోజులు 10 రోజులు మనిషిని అలవాటు పడిందంటే మనిషి ఇంటికి వచ్చే వరకు కూడా ఆ ఎద్దు అనేది మేత మేదు, అసలు మనశ్శాంతిగా ఉండదు. అంతగా మనిషికి అనేది అడిక్ట్ అయిపోతాయి ఈ జాతి ఎద్దులు అనేసి. అందుకనేసి ఎద్దుల్ని మేము ఎక్కువ ఇష్టపడతాం.
రెండోది మనం పొలంలో వ్యవసాయం చేసేటప్పుడు కూడా, అంటే మన గొర్రె వేసేటప్పుడు కానీ, గుంటకేసేటప్పుడు కానీ, మడకేసేటప్పుడు కానీ, వీటన్నిటికీ కూడా ఎద్దులు కొన్ని ప్రత్యేకంగా ఉంటాయి. అంటే లాగడం కానీ, ఇంకోటి కానీ, ఎక్కువసేపు పనిచేసి కానీ, ఈ ఎద్దుల స్వభావం ఎలా ఉంటుంది అసలు?
ఎద్దులకి చాలా అసలు దీనికి చాలా బలమైన సంకల్పం దీనిది. రైతుకు అనేది ఒక తమ్ముడుగా, ఒక బిడ్డగా అనేది ఇవి అంత అడాప్ట్ అవుతాయి. రైతుకు కూడా ఎంతో మేలు చేస్తాయి ఇవి. ఎంతో రైతుతో సంబంధంతో, ఎంతో అభినాభావ సంబంధంతో ఉంటాయి. రైతుకు అంత అంత దగ్గర ఉంటాయి ఇవి.
ఇప్పుడు ఈ జాతి ఎద్దులను పెంచాలంటే, ఇప్పుడు పశువులను పెంచడం కూడా చాలా రైతుకు బరువైంది ఇప్పుడు. ఎందుకంటే కుటుంబాలు బతకడమే బరువైన పరిస్థితిలో ఈ ఎద్దులను పెంచాలంటే దీనికి కూడా ప్రత్యేకమైన ఆహారం ఇవ్వాలి. మీరు మేత ఇచ్చే దాంట్లో కానీ దీన్ని అన్నింటినీ కూడా చాలా కేర్ తీసుకోవాలి. ఈ ఎద్దులకు సంబంధించి ఎలాంటి మీరు ఆహారం కానీ దానా కానీ ఎట్లాంటివన్నీ ఇస్తారు?
వీటికి వచ్చేసి సద్దపిండి, జొన్నపిండి. మా దగ్గర ఆవులు ఉన్నాయి. ఒకదానికి 2-2 లీటర్లు రోజు పాలు తాపుతాము. మామూలుగా వేరుశనగ పొట్టు మా వేరే తోటలో వేరుశనగ, మామూలుగా వరి వేస్తుంటాము, వరి గడ్డి ఇవన్నీ మేపుతూ ఉంటాం.
రెండోది, ఈ గ్రామంలో చాలా మందిని చూసాము, రకరకాల ఎద్దులను పట్టుకొచ్చారు. రెండోది, ఈ పీర్ల పండుగ సందర్భంలో ఎందుకు ఇంత మోజు అసలు ఈ ఎద్దుల మీద?
ఇది గతం నుంచి మా ఆత్మకూరుకు వచ్చేసి రైతులకు వచ్చేసి ఇది ఒక ఉత్సాహము. మా ఆత్మకూరుకి జిల్లా నలుమూల నుంచి రైతు అనేవాడు ఎవరైనా కూడా ఈ ఆత్మకూరులో పీర్ల పండుగ మాన్లు ఇచ్చేదంటే మోజు చూడడానికి వస్తారు రైతు అనేవాళ్ళు. రైతు వచ్చే కొద్దీ రైతుకి ఒక ఎవరెవరి కెపాసిటీ బట్టి వాళ్ళు చూపించుకోవాలి రైతులకి, రైతుల్లో మంచి మనకి ఒక గుర్తింపు ఉండాలా రైతాంగంలో అనేసి ఎవరికి చేతనైనంత వాళ్ళు ప్రయత్నిస్తారు, వాళ్ళు పేరు నిలబెట్టుకోవాలనేసి జరుగుతుంటుంది.
రెండోది, ఇప్పుడు ఈ ఏడాది గతంలో ఎప్పుడు లేనంతగా చాలా దాదాపు 50 జతలకు పైగా వివిధ ప్రాంతాల నుంచి అంతా పట్టుకొచ్చారంట కదా. మామూలుగా ఏ జాతి ఎద్దులు బాగా లాగుతాయి? ఈ అంటే మా పెద్ద పెద్ద మాన్లకు వస్తారు కదా, ఏవి బాగా లాగుతాయి అసలు?
హల్లికార్ జాతి బాగా ఎక్కువ లాగుతాయి. మామూలుగా ఈ హల్లికార్ జాతి అంటే కాస్ట్లీ జాతి. దీన్ని చిన్న రైతులు ఎవరు కొనలేరు దీన్ని. చిన్న రైతులు మామూలుగా ఇక్కడ లోకల్గా ఉండే ఎద్దులను వస్తుంటారు. కొంత పెద్ద రైతులు హల్లికార్ జాతిని తెస్తారు. మామూలు సీమ ఎద్దులు మామూలుగా ఇక్కడ ఉండే రైతులు తెస్తుంటారు.
ఈ అల్లికేరి జాతి హైట్ కానీ పొడవు కానీ ఎట్లా ఉంటుంది అసలు?
ఇవి దీంట్లో జాతి బాగుంటుంది. ఇవి మన ఎద్దుకి దీనికి మన దీనికి కొమ్ములు బాగా స్ట్రైట్ ఉంటాయి. మన ఎద్దులకి ఇట్లా కొమ్ములు ఇట్లా ఉండవు. కాళ్ళు పొందిక, నడాలు, దీనికి ముఖం పూనిక, దీనికి కనుచూపులు అట్లా ఒక అందాన్ని ఇస్తుంటాయి దీనికి. మన ఎద్దుకి ఇంత తేజస్సు రాదు.
రెండోది, ఇప్పుడు మీరు అంటే చాలామంది రైతులు చెప్తున్నారు ఈ ఊర్లో ఒకసారి వేణుగోపాల్ ఎద్దులు కొంటే మళ్ళీ ఎద్దులు అమ్మేది అంటూ ఉండదు, ఒకవేళ ఉంటే తన ఇంటికాడ చావాల్సిందే కానీ వ్యవసాయం చేసేటట్టు ఏం అంత మోజు దాని మీద అసలు?
అదే మా తాతగారి నుంచి మా తండ్రి గారి నుంచి అట్లా కొనసాగుతుంది. మా ఇంటి దగ్గర ఒక జత అనేది ఎద్దులు అనేది మామూలుగా కూడా మంచి ఎద్దు అనేది మా ఇంటి ముందు ఒక జత కట్టేస్తాము. గతంలో 4-5 జతలు ఉండేటివి, 3 జతలు పనికి వెళ్తుండే, ఒక జత ఇంటి దగ్గర ఊరికే ఉంటుండే. మాకు గతం నుంచి ఉండేది అది వారసత్వంగా మా ఇంటి ముందర ఒక జత బాగుండే ఎద్దులు ఉండాలనేసి మేము అలా అలవాటు అయింది మాకిను. అట్లే మేము ఇంటి ముందర మాకు ఎద్దులు లేకుంటే మాకు ఏదో ఒక వెల్తీగా ఉంటుంది. మా పిల్లలు ఇంటి దగ్గర లేనంత వెల్తీగా మాకు ఉంటుంది. ఎద్దులు ఇంటి దగ్గర ఉంటే మాకు అదొక సంతోషము. ఎక్కడి నుంచి బయట నుంచి వస్తే కూడా దాన్ని ఫస్ట్ దాన్ని మాట్లాడించి ఇంట్లో పిల్లల్ని కూడా మాట్లాడించి కూడా ఇంట్లోకి వెళ్తాం మేము.
ఇప్పుడు గతంలో దాదాపు 8 లక్షలు పెట్టి కొనుగోలు చేశారని చెప్తారు. అసలు అంత ధర ఎందుకు పలుకుతున్నాయి అసలు ఈ పశువులు అసలు?
అవి వచ్చేసి మామూలుగా హైటు 64 ఇంచెస్ హైట్ అంటే ఒంగోలు కోడి కన్నా హైటు అవి గిత్త కన్నా అంత హైటు, అంత బాడీ, అంత స్ట్రక్చర్ ఉండడం వల్ల ఆ రోజు 8 లక్షలు వెచ్చించినాము.
గీతకన్నా
అక్కడి నుంచి ఇక్కడ రావడం వల్ల కర్ణాటక నుంచి చాలా ఒరిజినల్ లక్షణాలు, దాని కుల లక్షణాలు ఉండడం వల్ల ఆ వాటర్కి మనకి దానికి మ్యాచ్ కాకపోవడం వల్ల ఒక ఎద్దును అమ్మడం జరిగింది. ఒక ఎద్దు ఉంది.
అంటే ఇప్పుడు దీంట్లో ఆహారంలో కూడా నీటి ఇదిలో కూడా చాలా జాగ్రత్త, అంటే వాతావరణ మార్పుల వల్ల కూడా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది వాతావరణం, ఖచ్చితంగా దానికి అనుకూలించాలా. కానీ ఇవైతే గట్టివి, మనకైతే వాతావరణానికి అయితే అనుకూలిస్తాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒకటి ఏదైనా రాకపోవడం వల్ల మా బ్యాడ్ లక్ ఆ ఎద్దు మా దగ్గర ఖచ్చితంగా ఉండాలని దాన్ని ఆ రోజు 4 లక్షలు ఒక ఎద్దు, రెండు ఎద్దులు కలిసి 8 లక్షలు వెచ్చించి ఆ ఎద్దులు మన దగ్గర ఖచ్చితంగా ఉండాలా. కర్ణాటకలోనే ఆ రోజు అవి ఉండే ఫేమస్ ఎద్దులు అవి. హైటు వెయిట్ అక్కడ ఉండే ఆ ప్రాంతంలో ఆ స్టేట్లోనే అవి మంచి బలమైన ఎద్దులు అని చెప్తే 3 రోజులు ఆ ఎద్దు కోసం అక్కడే ఉండి మేము దాన్ని ఖచ్చితంగా మన ఇంటి దగ్గర ఉండాలని ఆ రోజు వెచ్చించి కొనుక్కురావడం జరిగింది. కానీ ఆ ఎద్దు మాకు ఈడ వాతావరణాన్ని సెట్ కాకపోవడం వల్ల మేము ఏమేమి దానికి మెడిసిన్స్కి 1 లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టినా కూడా ఆ వాటర్కి మనకి దానికి మ్యాచ్ కాకపోవడం వల్ల, కానీ ఆ ఎద్దు మీద ఉండే మాకు ఆప్యాయతతో ఉదాహరణ ఇక్కడ ఉండాలని ఒక ఎద్దును ఉండించుకొని ఒక ఎద్దును అమ్మేసినాం.
రెండోది మీరు చెప్పండి,
వాళ్ళకే వెనక్కి తోలిచ్చినాం, అమ్మలేదు. ఆ ఎద్దును వాళ్ళకే రైతులకి మా దగ్గర సెట్ కాలేదనేసి ఆ రైతులకే మేము మాకు ఇచ్చిన రైతు మళ్ళీ తీసుకెళ్ళాడు ఆ ఎద్దుని.
ఇప్పుడు మీరు ప్రధానంగా చెప్పండి, ఇంత ఖరీదైన ఎద్దులు మనం కొనుగోలు చేసినప్పుడు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి కొనుగోలు చేస్తారు, ఆ వాతావరణం వేరు ఈ వాతావరణం వేరు. అలాంటప్పుడు మనం అంత దూరం నుంచి ఇక్కడ తెచ్చినప్పుడు వీటి మన వాతావరణానికి సెట్ కావడానికి కానీ మన ఆహారానికి సెట్ కావడానికి కానీ రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మేలని చెప్తారు? ఎందుకంటే అంత ఖరీదు పెట్టింటాం కదా, ఎట్లా ఉంటుంది?
మేము అక్కడి నుంచి వెచ్చించినప్పుడే ఎద్దుల్ని ఒక నెల రోజులు సరిపోయే మేత దానా వాళ్ళు ఏమైతే వాడుతున్నారో ఒక నెల రోజులు సరిపోయే మేత నీళ్ళు అవే తీసుకొచ్చాం. వాళ్ళ రైతులను అడిగేసి ఇట్లా మాకు వాతావరణం సెట్ అయ్యే వరకు ఉండాలనేసి ఒక నెల రోజులు సరిపోయే మేత వాళ్ళ రైతు వాళ్ళు ఏదైతే ఫీడింగ్ ఇస్తున్నారో ఆ ఫీడ్ తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ వాటర్ నీళ్ళు కూడా ఫిల్టర్ నీళ్ళే తాపుతున్నాం. వాటర్ మనకు వాటర్ కొంత అలవాటు అయ్యే వరకు మనకు మన వాటర్ కొన్ని కొన్ని రోజులు ఫిల్టర్ నీళ్ళు తాపుతున్నాము. తర్వాత త్వరగా కొంచెం కొంచెం పెంచుకుంటే మన వాటర్ ఇస్తుంటే ఎద్దు మనకి మన వాతావరణం సెట్ అవుతుంది.
ఇది చూశారు కదా రైతు వేణుగోపాల్ చెప్తున్న పరిస్థితి. ఏదైతే మనము లక్షలకు లక్షలకు వెచ్చించి కొనుగోలు చేయడం అనేది వారికి వంశపారంపర్యంగా వస్తున్న ఒక ఆనవాయితీ సాంప్రదాయం ప్రకారం ఉంది. అందుకోసమని వాళ్ళ తాతల కాలం నుంచి కూడా ఖరీదైన ఎద్దులు కొనుగోలు చేస్తున్నారు. ఖరీదైన ఎద్దులు వాళ్ళ ఇంటి ముందు ఉన్నది వారికి ఒక హోదా అన్నమాట. దీనికంటే కూడా కుటుంబ సభ్యుల కంటే కూడా తమ పశువులకే ఎక్కువ మేము ప్రాధాన్యత ఇస్తాము. వాటి తిండి తిందా లేదా అది వస్తూనే తన తొలుత దాన్ని మాట్లాడిన తర్వాతే ఇంటికి వెళ్తామని చెప్తున్నా. అంటే రైతుకి పశువుల మీద ఉన్న ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఎంత ఉందో చెప్పచ్చు. రెండోది మూగు జీవాల పట్ల ఇంత ఆప్యాయత ఎందుకు ఉంది అంటే రైతులకు వ్యవసాయంతో వారికి ఉన్న ఆ మమకారం అనేది అంత పనిచేస్తుందని చెప్పచ్చు. రెండోది ఎవరైతే రైతులు ఇంత ఖరీదైన ఎద్దులను లక్షల లక్షలు వెచ్చించి కొనుగోలు చేసేటప్పుడు రెండోది ఇతర ప్రాంతాల నుంచి తీసుకొని వస్తారు కాబట్టి ఆ వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని అక్కడ వారు ఏదైతే ఆహారాన్ని ఇస్తారో ఆ ఆహార అలవాట్లు కదా అలవాటు పడి ఉంటుంది కాబట్టి రెండోది వాతావరణ మార్పులు అనేది మన ప్రాంతానికి తీసుకొచ్చినప్పుడు కొంత మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఆహారంలో కానీ వాతావరణ మార్పులకు అనుగుణంగా కూడా కొద్ది రోజులు ఈ వాతావరణానికి అలవాటు పడేంత వరకు రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ ఏ విధంగా అయితే ఈ పశువులను పెంచుతుంటారో వాటికి ఎలాంటి ఆహారం ఇస్తుంటారో ఇవన్నింటినీ కూడా ముందే తెలుసుకొని ఆ ప్రకారం మనం కొద్ది రోజుల పాటు ఈ వీటిని మనము మేపుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా రైతుకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేదంటే లక్షల లక్షలకు వెచ్చించి నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి రైతులు ఎద్దులు కొనుగోలు చేసేటప్పుడు వాతావరణ పరిస్థితులకు అనుగుణమైనంత వరకు వాటికి అలవాటు పడేంత వరకు కూడా కొంత జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని చెప్పి ఆత్మకూరు గ్రామానికి చెందిన రైతు వేణుగోపాల్ చెప్తున్న పరిస్థితి. ఇది మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను.